సైడ్ లైట్ లేదు, సైడ్ లైట్.
పోవాల్సింది కానీ ఇంకా హాస్పిటల్ దాకా ఉంది. ఏమంటావు? టైం బాగా
ఇప్పుడు బస్సు అక్కడి నుంచి వస్తుంది అనుకో, చాలా
బస్ ఏం జాతి కదా.
ఇట్టొచ్చినదంటనా?
వీళ్ళు ఓవర్ ట్రాక్ చేసి వాళ్ళని కొట్టిండ్రు, బస్సు కూడా వీళ్ళే గుద్దుకున్నారు.
అది వచ్చింది, అది అదే వచ్చింది.
బస్సుకు వాళ్ళకి అసలు సంబంధమే లేదట. పరుటుపల్లి పిల్లలు చెప్తున్నా, బస్సుకు వాళ్ళకు సంబంధం లేదు.
ఆ? ఉమ్.
బస్సును ఓవర్టేక్ అయినాకనే బస్సు వచ్చిందంట ఇల్లు కింద పడినాక. బస్సుకు దానికి అలా ఎలాంటి సంబంధం లేదు.
సైడ్ లైట్ లేదు, సైడ్ లైట్.
పోవాల్సింది కానీ ఇంకా హాస్పిటల్ దాకా ఉంది. ఏమంటావు? టైం బాగా
ఇప్పుడు బస్సు అక్కడి నుంచి వస్తుంది అనుకో, చాలా
బస్ ఏం జాతి కదా.
ఇట్టొచ్చినదంటనా?
వీళ్ళు ఓవర్ ట్రాక్ చేసి వాళ్ళని కొట్టిండ్రు, బస్సు కూడా వీళ్ళే గుద్దుకున్నారు.
అది వచ్చింది, అది అదే వచ్చింది.
బస్సుకు వాళ్ళకి అసలు సంబంధమే లేదట. పరుటుపల్లి పిల్లలు చెప్తున్నా, బస్సుకు వాళ్ళకు సంబంధం లేదు.
ఆ? ఉమ్.
బస్సును ఓవర్టేక్ అయినాకనే బస్సు వచ్చిందంట ఇల్లు కింద పడినాక. బస్సుకు దానికి అలా ఎలాంటి సంబంధం లేదు.